దూరంగా ఉంటూ ఒకరికొకరు మిస్ అవుతున్న ప్రతి ఫ్రెండ్కి ఈ సాంగ్ అంకితం.
కళ్లలోకి కన్నీరు రాగానే, మాట కొంచెం తడబడుతుండగానే, ఏమైంది మామ అంటూ అడిగే గొంతువిరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటమురా. కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా, వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా? గమ్యం చేరే పయనాన్ని స్నేహం ఆపుతుందా? నీ మంచి కోరి పొమ్మనేంత ప్రేమే మాకు లేదా? అల్లుకున్న తీగతో కలుసుకున్న ఆకులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.